వేతనాలు తగ్గించడంపై హైడ్రాలో మార్షల్స్ గా పనిచేస్తున్న మాజీ సైనికులు అసంతృప్తి వ్యక్తం చేశారు. వర్షాకాలంలో గంటల కొద్దీ పనిచేస్తుంటే పెంచాల్సింది పోయి తగ్గిస్తారా అంటూ కాసేపు విధులను బహిష్కరించి ఆందోళనకు దిగారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పందించి ప్రభుత్వం విడుదల చేసిన జీవో ప్రకారం కాకుండా పాత పద్ధతిలోనే వేతనాలు సర్దుబాటు చేస్తామని హామీ ఇవ్వడంతో వారు విధుల్లోకి చేరారు.
ప్రభుత్వ భూముల పరిరక్షణ, విపత్తుల నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రాలో మార్షల్స్ ఆందోళన ఉన్నతాధికారుల్ని కలవరానికి గురిచేసింది. ఏడాది కాలానికి గాను పొరుగు సేవల కింద హైడ్రాలో ప్రభుత్వం రెండు వేల రెండు వందల నలభై మందిని విధుల్లోకి తీసుకుంది. అందులో ఉద్యోగ విరమణ పొందిన తొంభై మూడు మంది మాజీ సైనికుల్ని మార్షల్స్ గా తీసుకున్నారు. అక్రమ నిర్మాణాల కూల్చివేత సమయంలోనూ చెరువుల పరిరక్షణ కోసం ఉదయం, సాయంత్రం, రాత్రివేళ పహారా కాసేలా విధులు కేటాయించింది. ఇందుకుగాను నెలకు దాదాపు ముప్పై వేలు వేతనంగా నిర్ణయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. తాజాగా ఆగస్టు ఐదున ఆ జీవోను సవరిస్తూ వేతనాల్లో కోత పెట్టింది. దీనిపై మండిపడ్డ హైడ్రా మార్షల్స్ వేతనాలు తగ్గించడంపై ఆందోళనకు దిగారు. ప్రజావాణి సహా కంట్రోల్ రూమ్ క్షేత్రస్థాయిలో విధులు బహిష్కరించారు. కూల్చివేతలు, వర్షాల సమయంలో నిర్ణీత సమయం కంటే ఎక్కువ సమయం పనిచేస్తున్నప్పటికీ వేతనాలు తగ్గించడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. కొంతమంది అధికారులు తమ పెన్షన్ విధానాన్ని ఎత్తి చూపుతూ మాట్లాడడంపైనా ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఒక జీవో వచ్చింది మీకు గవర్నమెంట్ నుంచి, మీకు పే స్కేల్ అనేది ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తది అని. ఇంతకు ముందు ఏదైతే శాలరీ వచ్చేదో ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఐదు రూపాయలు ఆ ఈపీఎఫ్ కట్ అయిన తర్వాత, అంటే తిన్నగాను ఏడు వేల రూపాయలు డిడక్షన్ చేసి ఇస్తున్నారు. గత మేము సర్వీస్ చేసినటువంటి ఆర్మీలో సర్వీస్ చేసిన పెన్షన్ గురించి మాట్లాడతారు. ఆ పెన్షన్ గురించి మాట్లాడే అధికారం గాని ఇంకొక హక్కు గాని ఎవరికి లేదు. అది అధికారి కావచ్చు, ఒక లేబర్ కావచ్చు.
ట్వెల్వ్ ఇంటూ అవర్స్ ఒక సెక్యూరిటీ గార్డు కూడా ఒక సెక్యూరిటీ ఒక దగ్గర చైర్ ఉంటుంది, ఒక రూమ్ ఉంటుంది. అది కూడా లేకుంటే ఏంటంటే మాకు చెరువుల దగ్గర ఏంటంటే రాత్రి రాత్రింబవళ్ళు డ్యూటీలు వేశారు, అవి కూడా చేశాము. ఒక డెమొలేషన్కి వెళ్తే ఏంటంటే ఒక టైం ఉండదు, ఒక ఫుడ్ ఉండదు, ఒక టిఫిన్ ఉండదు, ఒక సెక్యూరిటీ ఉండదు. డ్యూటీకి వచ్చే పోలీసులు ఏంటంటే వాళ్ళు సైడ్ అయిపోయి వెళ్ళిపోతారు, మాకేంటంటే ముందు పెడుతున్నారు. మా అక్కడ అక్కడున్న ఆఫీసర్స్ ఏంటంటే వాళ్ళు సైడ్ అయిపోతారు, మమ్మల్ని ముందు పెడతారు. మాన్సూన్ సీజన్లో ఇప్పుడు వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది, మాకు ఒక్క రోజు వీక్ ఆఫ్ లేదు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏంటంటే మాకు డ్యూటీ చేస్తున్నారు. మార్నింగ్ ఏంటంటే ఐదు గంటల నుంచి ఏంటంటే రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు, అది కూడా నైట్ వర్షం ఉంటే ఏంటంటే నైట్ అంతా మేము ఉంటున్నాం. అయినా మాకేంటంటే ఇన్సెంటివ్ ఇవ్వాలి కానీ ఇది ఎక్కడ లేని పరిస్థితి సార్. ప్రతి దగ్గర డబ్బులు పెరుగుతాయి, ఇప్పుడు ఏంటి డబ్బులు తగ్గిస్తున్నారు.
గత గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇన్సెంటివ్ రూపీస్ రూపంలో మాకు థర్టీ పర్సెంట్ హైక్ చేశారు సార్ శాలరీని. కానీ ప్రస్తుతం ఏం జరుగుతుంది, ఉన్న శాలరీని తీసుకెళ్లి ఇంకా తగ్గించి ఇది అసలు మాకు ఎలాంటి కూడా ఆమోదయోగ్యం కాదు.
మమ్మల్ని ఎప్పుడు సార్ సార్కి ఎప్పుడు మేము ఇంటరాక్ట్ అయితే సార్ మమ్మల్ని ఒకటే అంటుండే, థర్టీ పర్సెంట్ వీళ్ళ పేమెంట్ ని ఇంక్రీజ్ చేస్తామనేసి. కాకపోతే ఆ థర్టీ పర్సెంట్ ఇంక్రీజ్ చేయక మా ఏడు వేల రూపాయలు మాకు తగ్గించింది సార్. ఇది ఎక్కడ న్యాయం సార్ ఇది?
మీకు మాకు రాగానే ఫస్ట్ మాకు సార్ ఏం చెప్పారంటే, మా పోలీసులు ఎంత అయితే మీరు మాకు ఇంత ఉన్నారు, మీకు మేము ఏదో గవర్నమెంట్తో మాట్లాడి మీకు ఐదు వేలు పదివేలు అప్పు చేస్తామని ఒక ఆశ కల్పించారు. కానీ ఈ రోజు మాకు ఏడు వేల రూపాయలు తగ్గించినంత మాకు ఆశనిచ్చారనమాట మాకు.
మార్షల్ ఆందోళనపై స్పందించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ వారిని తన కార్యాలయంలోకి పిలిపించి వాస్తవ విషయాల్ని వివరించారు. జీవో ప్రకారం వేతనాలు తగ్గిన మాట వాస్తవమే అయినప్పటికీ హైడ్రాలో పనిచేస్తున్న సిబ్బంది జీతాల్లో కోత ఉండదని స్పష్టం చేశారు. ప్రకృతి వైపరీత్యాల్ని ఎదుర్కొని రాత్రి పగలు పనిచేస్తున్న ఉద్యోగుల జీతాలు పెంచేందుకు ఉన్న అవకాశాల్ని పరిశీలిస్తున్నామని తెలిపారు. సైన్యంలో పనిచేసొచ్చిన వారంతా మార్షల్స్గా ఉన్నారని, వారి సేవల పట్ల హైడ్రా పూర్తి విశ్వాసంతో ఉందని కమిషనర్ వివరించారు. మిగతా రాష్ట్రాల్లోనూ మార్షల్స్కు ఇక్కడి కంటే ఎక్కువ జీతాలు చెల్లిస్తున్నట్లయితే ఆ విధానాల్ని ప్రభుత్వంతో చర్చించి వారికి అందేలా చూస్తానని హామీ ఇచ్చారు.
జిహెచ్ఎంసీ నుంచి ఈవీడిఎంలో పనిచేస్తున్న వాళ్ళు ఇప్పుడు హైడ్రాకు వచ్చినప్పుడు ఆ బదలాయించిన వాళ్ళందరికీ కూడా పాత జీతభత్యాలే మెయింటైన్ చేయాలనేది ప్రభుత్వం చాలా స్పష్టంగా, ముఖ్యమంత్రి గారే దీని మీద చాలా స్పష్టంగా చెప్పారు. దాని విషయంలోనే మేము ఆల్రెడీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూడా డిస్కషన్ జరిగింది అండ్ సెక్రటరీ ఎంఏయుడితో కూడా డిస్కషన్ అయింది. వాళ్ళ జీతాలు ఎక్కడా తగ్గట్లేదు, అంతా కూడా యాజ్ it ఈస్గా వచ్చేటట్టే సిస్టమ్ ప్లాన్ అయింది. వాళ్ళ కొంత కమ్యూనికేషన్ గ్యాప్ తోటి వాళ్ళు తగ్గుతుందేమో అనే భావనలో ఉన్నారు. ఎక్కడా తగ్గట్లేదు. వాళ్ళు ఇంకా తగ్గటం కాదు, ఇంకా పెంచడానికి ఎలా చేయొచ్చా, డిజాస్టర్ మేనేజ్మెంట్ దాంట్లో ఎలా చేయొచ్చు అనే దాని గురించి కూడా మేము ఇప్పుడు డిస్కషన్ జరుగుతుంది యాక్చువల్లీ.
కమిషనర్ రంగనాథ్ హామీతో తొంభై మూడు మంది మార్షల్స్ మళ్లీ గంటల వ్యవధిలోనే విధులకు హాజరయ్యారు. నూట యాభై డివిజన్లలో మాన్సూన్ ఎమర్జెన్సీ సేవల్లో ఎక్కడా ఆటంకం ఏర్పడలేదని హైడ్రా అధికారులు వెల్లడించారు.